స్వామివారికి అభిషేకం కోసం కపిల పంచగవ్యేన అంటే కపిల గోవు యొక్క పంచగవ్యములు లేదా ఏ గోవు యొక్క పంచగవ్యములైనా, పైగా ఘృతక్షీరములు ప్రధానం. వీటితో స్వామివారికి అభిషేకం చేయడం చాలా విశేషం సుమా. అదేవిధంగా ఫలములు స్వామివారికి అభిషేకానికి వినియోగించడం కూడా కూడా గొప్పగా చెప్తున్నారు. ఫలములు రసములు తీసి భగవానికి అభిషేకం చేస్తే మహాస్నానం అంటారు దాన్ని. ఫలరసములు అంత విశేషమైనవి. పయో దది ఘృతక్షౌద్ర శర్కరాజ్యైరనుక్రమాత్, క్రమంగా వరుస చెప్తున్నారు చూడండి. క్షీరము, పెరుగు, తర్వాత నెయ్యి, తేనె, శర్కర, ఆ తర్వాత మిగిలినవన్నీ సాధారణంగా అభిషేకంలో మనం వాడుతూ ఉంటాం. కానీ అభిషేకముని ద్రవ్యములు ఇంత విశేషం. ఇవన్నీ కూడా ఈశాది మంత్రైః సంస్థాప్య, అవి ఈశాది మంత్రములతో కానీ సమర్పించినట్లయితే చాలా అద్భుతం. అంతేకాదు తైలాభిషేకం కూడా శివునికి కొన్ని విషయములందు కొన్ని సందర్భాల్లో చెప్పారు, దానికి ప్రత్యేకత ఉన్నది. ఆ తర్వాత స్వామికి ఘృతేన వాత తైలేన గంధయుక్తేన వాసివే, సుగంధవంతుడమైన సుగంధి తైలములు ఘృతముతో స్వామివారికి స్నానం చేయడం చాలా విశేషం ప్రత్యేకించి. పైగా వాటి కొలతలు చెప్తున్నాడు. శివస్య సర్పిషా స్నానం ప్రోక్తం పలశతేనవై, పలము పలము అనే దానికి నాలుగు కర్షముల ఎత్తు అని కొలత మనకు తెలుస్తుంది. ఇది ఇప్పుడు తులాలు వాటి కింద లెక్క కట్టుకోవచ్చు. సరే, పలానా ద్విసహస్రేణ మహాస్నానం విధీయతే, రెండు వేల పలముల ఆవు నెయ్యిగా అభిషేకం చేస్తే దాన్ని మహాస్నానం అంటారు. దానిలో సగం తేనెతో చేయాలి అన్నారు, దానిలో సగం శర్కరయా, ఒక్కొక్క దానికి కొరతలు కూడా చెప్తున్నారు. తర్వాత మధునా సితయాదేవి, ఆ తేనెతో విడిగా అభిషేకం చేయడం గొప్ప విషయం. దానికి అదేం చేస్తుందంటే అది శాంతిని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా క్షీరస్నానం మళ్ళీ ప్రత్యేకంగా విడివిడిగా ఒక్కొక్క దానికి క్షీరస్నానం మహేశస్య కపిలేనేతరేణవ, కపిల గోవు కావచ్చు ఇతర గోవులు కావచ్చు, అది చాలా గొప్పది సుమా. అది శంకరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటిది క్షీరాభిషేకం. అలాగే ఘృతాభిషేకో లింగస్య దహేత్ సర్వం, సర్వ పాపముల్ని నశింపజేయగలదు ఘృతాభిషేకం సుమా. ఎందుకంటే అగ్నిహోత్రంలో ఆజ్యం వేయడం ఎంతో శివునికి ఆజ్యాభిషేకం అంత గొప్పది కనుక అనేక యజ్ఞముల ఫలం ఘృతాభిషేకం వల్ల లభిస్తుంది. ఇది ప్రత్యేకించి విశేష పర్వాల్లో మనం ఆలయాల్లో వస్తు సమర్పణం చేసినా అంత ఫలం ఉంటుంది. మన ఇళ్లలో శివుని పూజ చేసినప్పుడు కూడా నిత్యము కాకపోయినా పర్వకాలాల్లో విశేష ద్రవ్యములతో పూజ చేయడం చాలా విశేషం సుమా. ఎందుకంటే మధుస్నానం వల్ల వాడికి అశ్వమేధ ఫలం లభిస్తున్నది.
అదేవిధంగా కృష్ణాష్టమి నాడు కానీ, సోమవారం నాడు కానీ, ప్రదోషకాలం కానీ ఘృత స్నానం చేసినట్లయితే దాని ఫలితం అమోఘమైనటువంటిది, అనంతమైనది సుమా. అదేవిధంగా నారికేళ ఉదకే నాపి యోభిషించేన్ మహేశ్వరి చరం వా స్థిరలింగం వా స్నానమాత్రేణ పుణ్యభాక్. నారికేళం అంటే కొబ్బరి నీరుతో పరమేశ్వరుని అభిషేకిస్తే అది చరలింగం కావచ్చు, స్థిరలింగం కావచ్చు. చరలింగం అంటే మన ఇళ్లలో పెట్టుకునే శివలింగం, స్థిరలింగం అంటే ఆలయాల్లో. దానికి స్నానమాత్రేన, స్నానం చేసినంత మాత్రమే పుణ్యభాక్ అతడు. అంతేకాదు గవామయనం మొదలైన యజ్ఞములు చేసిన ఫలితం లభిస్తుంది. అలాగే ఫలాలతో అభిషేకంలో రంభాఫలం చాలా విశేషం అన్నాడు. స్నాప్య రంభాఫలైర్లింగం, రంభాఫలములతో గాని అభిషేకం చేస్తే అది విశేషమైనటువంటి యజ్ఞములు చేసిన ఫలితాన్ని గోదాన దశకం ఫలం అంటే పది గోవుల్ని దానం చేసిన ఫలం వస్తున్నది. అలాగే స్నానమిక్షు రసేనాపి, ఎందుకంటే కొన్ని కొన్ని క్రతువులు ఈ రోజుల్లో చెయ్యలేమండి. గోదానం చేయాలంటే చిన్న విషయం కాదు, ఒకటి ఇచ్చేటప్పటికే జీవితం సరిపోతుంది, పద్ధతిగా చేస్తుంది. గోపోషణ చేయొచ్చు, గోదానం అనంత తేలిక కాదు. కానీ ఇలాంటి క్రియల వల్ల ఫలితాన్ని మనం పొందవచ్చు. అందుకే శివారాధనతో ఎన్నో క్రతువులు చేసిన ఫలాలు పొందవచ్చు గనకనే శివపూజ చేయండి రా అని చెప్తున్నారు ఇక్కడ. అందుకే స్నానమిక్షురసేనాపి యోలింగే సకృదాచరేత్ లభేచ్ఛివం వంశశతైర్మమలోకే మహీయతే. ఇక్షురసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే వాడు తన తరాలతో సహా కైలాసాన్ని చేరతాడు అన్నారు. ఇక్షురసం యొక్క గొప్పతనం అది. అలా పక్వ ఆమ్రసురసైర్దేవి అభిషిచ్య మహేశ్వరం జంభీర పరసారేయం లింగం స్నాపయేత్ భక్త సంగీత. ఆమ్రఫలం అంటే మామిడి పండు రసంతో అభిషేకం చేసిన, జంబీరం అంటే నిమ్మ నిమ్మరసంతో అభిషేకం చేసినప్పటికి కూడా వాడు అద్భుతమైన ఫలితాలు పొందుతాడు. పాపకలిలమంతా విడిచిపెట్టి ఉత్తమ గతులు పొందుతాడు సుమా. అదేవిధంగా సోమవారం మొదలైన వ్రతాలు చేసినప్పుడు ఇంకా విశేషం. ప్రత్యేకించి ఫలరసములతో చేసినప్పుడు అతను సోమయాగాది యజ్ఞముల ఫలం లభిస్తుంది. కుశతోయేన యో లింగం స్నాపయేత్ భక్తిమాన్నరహ. కుశలతో ఉన్న నీరు అంటే దర్భలు ముంచిన కొనలతో ఉన్న దర్భలు. కుశ అన్నప్పుడు తెలుసుకోవాల్సింది కొనతో ఉన్న దర్భని కుశ అని వాడాలి. చివరి భాగం లవం అంటారు. కానీ కుశతో ఏనా అంటే దర్భ కొనలు మునిగిన నీళ్లు అని అర్థం. ఇక్కడ అభిషేకం చేయడం దర్భ కొనలు మునిగిన దాంతో వీటితో అభిషేకం. గంధచందనతో ఏనా యోలింగం స్నాపయచ్చవే, గంధచందనతో ఏనా వాటితో చేస్తే వాడు భక్తి యోగము ఇవి లేకుండా మామూలుగా చేసినా వాడికి గంధర్వాది లోకాలు దొరుకుతాయి సింహాన్ని. భక్తితో చేస్తే లభించే ఫలం చాలా సర్వోత్కృష్టం. సకామంగా చేస్తే ఇహంలో వాడికి సుఖాలు లభిస్తాయి, తర్వాత ఉత్తమ లోకాలు లభిస్తాయి. నిష్కామంగా చేస్తే శివుడు దొరుకుతాడు. ఇది బాగా తెలుసుకోవాల్సింది. అలా పుష్పోదకేనా, పుష్పోదకంతో చేస్తే సావిత్ర యాగం చేసిన ఫలం లభిస్తుంది. అంటే పువ్వులు ముంచిన నీళ్లతో, పువ్వుల్ని పిండి కాదండి, దానికి తెలుసుకోవాలి. పుష్పోదకం అంటే అది. రత్నోదకేనా, రత్నములు పెట్టినటువంటి నీళ్లతో. ఇవన్నీ రుద్రాభిషేకాల్లో వాటిలో వాడదగ్గవి, తరచూ ఇవి చేసుకోవచ్చు ఎప్పుడూ కాకపోయినా. అదేవిధంగా సితేన భస్మనా స్నాప్య, తెల్లని భస్మంతో శివునికి అభిషేకం చేస్తే దానికి లభించే ఫలం ఇంత ఇంత కాదు సుమా. పైగా వాడే నీరు ఎలాంటిది వాడాలో చెప్తున్నాడు. కూపోదక తటాకం, కుపోదకం కంటే తటాకం గొప్పది, తటాకం కంటే వాపి గొప్పది. అంటే మొదటిది నుయ్యి, తర్వాత బావి, అది చెప్పడం. కనుక నుయ్యి కంటే తటాకం గొప్పది, తటాకం కంటే బావి గొప్పది, దానికంటే గొప్పది నదీనాం, నది గొప్పది. పైగా అబ్ధిలో కలిసే నదులు ఇంకా గొప్పవి అన్నాడు. అంటే సముద్ర సంగమం కొన్ని నదులకు ఉంటాయి, కొన్ని నదులు వచ్చి మధ్యలో మరో నదికి ఉపనది అయిపోతుంటాయి. కానీ సముద్రంలో సంగమించే నదులు ఏవైతే ఉన్నాయో ఆ నదీ జలాలు గొప్పది. అన్నిటికంటే గొప్పది వరం గంగా మహాదేవి స్నానే పరిషితం నమే. గంగకి పరిషితం లేదు అన్నాడు ఇక్కడ. అంటే అర్థం ఏంటి? మిగిలిన జలాలు పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఉండవు, ఇది ఎన్నాళ్ళైనా ఉంటుంది. మరొకటి, గంగతో అభిషేకించి తీసేశాక మళ్ళీ దాంతో చేసుకోవచ్చు. ఎంత గొప్ప విషయం, గంగకి అంత గొప్పది. బిల్వం ఎలాగైతే వాళ్ళు పూజించినా మళ్ళీ రేపు పూజించవచ్చు, గంగ అంత గొప్ప సుమా. పైగా జలం మాత్రం అభిషేకించేటప్పుడు అభిషేక పాత్ర దాని క్రింద ఒక ఆధారం పెట్టుకుని అది కూడా ఒక వస్త్రంతో దాన్ని వడగట్టి చేయడం ఇంకా మంచిది అని చెప్తున్నాడు. వస్త్రపూతేన తోయేన యోలింగం స్థాపయేత్, ఇది విషయంగా చెప్తారు. స్నానకాలే అంబుయోజ్జాని కల్కాని సురభీణిచ, అదేవిధంగా సుగంధ ద్రవ్యములు కలిసినటువంటి నీరుతో స్వామికి అభిషేకం చేస్తే రాజసూయ ఫలం లభేత్. ఎన్ని యజ్ఞాల ఫలం చూడండి, ఒక్క shivaabhishekamతోనే ఎన్నో యజ్ఞాల ఫలం పొందవచ్చు. అయితే చూడడానికి తేలిగ్గా కనబడుతుంది కనుక తేలిక అనేసుకుంటున్నాం, కానీ ఎన్ని మహాఫలాలు వస్తున్నాయి. అయితే అన్ని మహాఫలాలు పొందే యోగం ఉన్నవాడికి వీటి మీద శ్రద్ధ ఉంటుంది. అది కూడా గమనించుకోవాల్సిన మరొక అంశం. కర్పూరాగరుతోయేన యోలింగం స్నాపయేత్ సకృత్. కర్పూరము అగరు మొదలైన వాటితో కూడిన జలముతో గాను ఒక్కసారి అభిషేకిస్తే సర్వపాప వినిర్ముక్త ప్రయాతి శివమందిరం. ఇది నిష్కామ శివభక్తితో చేస్తూ వచ్చే ఫలితం. అలాగే pitrudevatas సద్గతులు పొందాలి అని ఉద్దేశించి శివుడి మీద నీళ్లు పోస్తే ఆ పితరులు ఒకవేళ నరకంలో ఉంటే ఉద్ధరింపబడి ఉత్తమ లోకానికి వెళ్తారు. అంత గొప్ప విశేషం చూసారా? అదే pitrudevatas తరించడానికి కూడా shivaabhishekam ఎంత గొప్పగా సహకరిస్తున్నదో. పితృనుద్దిశ్య యో లింగం స్నాపయే చీతవారిణ, చల్లని నీటితో అభిషేకం చేస్తే ఇంకేం అక్కర్లేదు, నీరు మాత్రం చాలు. తృప్తాహ స్వర్గం ప్రయాస్యంతి పితరా నరకాదపి. లింగం స్నాప్య మహాదేవి జలావచ్ఛిన్న ధారయా, అవిచ్ఛిన్న ధారతో అభిషేకం చేయడం చాలా గొప్పది అన్నాడు. అంటే ఇలా తీసి వేస్తూ ఉండడం కాకుండా అవిచ్ఛిన్న ధారగా చేయొచ్చు, అది కూడా ఒక ప్రక్రియ. కానీ అలాగే చెయ్యాలని కాదు. చేస్తే ముఖ్యంగా గ్రీష్మకాలంలో అది చేస్తే లోకానికి తాపం పోతుంది. అందుకే నీకు లోకానికి ఏం కావాలనుకున్నావు శివుడికి ఇవ్వు అన్నారు ఒకటే మాట. లోకం ఆయన స్వరూపం కదా, ఆయనకి ఇస్తే ఇది తిరిగి వెళ్తుంది. అందుకే సహస్రఘటాభిషేకములు ఇవన్నీ చేస్తే అనావృష్టి పోవడం నేటికీ కనబడుతున్న అంశం, ఇది తెలుసుకో. లోకంకి క్షేమం కోసం ఇవన్నీ చేయాలి. గ్రీష్మే గళాంతికా గళంతికా దానం. గ్రీష్మకాలం అంటే గళంతిక, గళంతిక అంటే పైన ధారాపత్ర అండి. అది ఆలయంలో పెట్టి దానిలో నైరంతర్యం దివానిశం, పగలు రాత్రి నీళ్లు పడేటట్టు చేయడం చాలా ఉత్తమ సుమ. అది గ్రీష్మకాలం వచ్చేటప్పటికల్లా శివాలయంలో గళంతిక దానం చేయడం చాలా గొప్ప విషయంగా చెప్తున్నారు ఇక్కడ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.